ప్రతి ఒక్కరికి ఉపయోగపడే తొమ్మిది విషయాలు వృద్ధాప్యం అనేది మానవ జీవితంలో మార్పులేని సత్యం ప్రతి మనిషి ఈ దశను దాటవలసి ఉంటుంది కాబట్టి యాభై సంవత్సరాల తర్వాత కొన్ని విషయాలకు దూరంగా ఉండాలి అలాగే ఇప్పటి మన సమాజంలో కొడుకులు కూతుళ్ళు తల్లిదండ్రులను పీక్కు తింటున్నారు తల్లిదండ్రులు తమ ఆస్తి ఇస్తే పిల్లలకి అమ్మ నాన్న లేదంటే వారిని బయటకు వెళ్ళగొడుతున్నారు ఇప్పుడు ఈ వీడియోలో వృద్ధాప్యంలో జీవితం నరకం కాకూడదు అన్నా చనిపోయే సమయంలో ఆ చావు నీచము కాకూడదు అన్నా మేము తెలియజేసే కొన్ని విషయాలను తప్పనిసరిగా పాటించండి అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి నంబర్ వన్ కొడుకు తల్లిదండ్రులను ఎంత బాగా చూసుకుంటాడు అనేది తనకు పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత తెలుస్తుంది మీ పుత్రులకు పెళ్ళైన తర్వాత మీ వద్ద డబ్బు లేకపోతే మీ కోడల ముందు మీరు చులకన అయిపోతారు మీకు ఎవ్వరూ కూడా గౌరవం ఇవ్వరు మీ బలహీనతలను మీ పిల్లలకు చెప్పకండి ఇది మీపై వారికి నమ్మకాన్ని తగ్గిస్తుంది నంబర్ టూ మీ కొడుకులు ఎంత సంస్కారవంతులు మంచివారు అయినా మీ వద్ద ఉన్న విలువైన వస్తువులు మరియు బ్యాంకులో ఉన్న డబ్బు మొత్తం మీ కొడుకులకు కానీ కూతుళ్లకు కానీ పంపించవద్దు కొంత భాగాన్ని మీ వద్ద ఉంచుకోండి వృద్ధాప్యంలో మీ పిల్లలు మిమ్మల్ని చూస్తారు అని వారిపై నమ్మకం మాత్రం పెట్టుకోమాకండి నెంబర్ త్రీ కొంతమంది పెద్దవాళ్ళు పిల్లలకు తప్పుడు మాటలు తప్పుడు పనులు చేయడంలో ప్రోత్సహిస్తారు అది వారికి ఇప్పుడు ఆనందంగా ఉండవచ్చు కానీ వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత అలాంటి మాటలు చేష్టల కారణంగా ఆ పిల్లలు చెడిపోయి డబ్బుల కోసం ఎంతకైనా తెగిస్తారు అలాగే మీరు చెప్పిన మాటలు మీకే అప్పజెబుతారు ఎందుకంటే వారి ప్రాధాన్యతలు కూడా కాలంతో పాటు మారుతూ ఉంటాయి మీకు తిండిని పెట్టేది మీ పిల్లలు కాదు మీరు వారికి నేర్పిన విలువలు సంస్కారం ఇప్పటి నుండి మీ పిల్లలకు పెద్దలను గౌరవించే విలువలు నేర్పించండి నంబర్ ఫోర్ ఏం జరిగినా సరే మీరు కష్టపడి నిర్మించుకున్న మీ శాశ్వత నివాసాన్ని విడిచిపెట్టవద్దు ఇది చేదు నిజంలాగా ఉంటుంది ఎందుకంటే తల్లిదండ్రులు తమ నివాసాన్ని విడిచిపెట్టిన తర్వాత ఇళ్లల్లో పరాయివారైనట్లు భావిస్తారు కాబట్టి మీ నివాసాన్ని మీరు బ్రతికి ఉన్నంత వరకు మీ సంతానానికి ఇవ్వవద్దు నెంబర్ ఫైవ్ జనరేషన్ గ్యాప్ కారణంగా మీ పిల్లల యొక్క జీవనశైలి మొదలైనవి మీకు నచ్చకపోవచ్చు అని మీ పిల్లల పనిలో పదే పదే జోక్యం చేసుకోవద్దు ఇది వారికి మీపై గౌరవాన్ని తగ్గిస్తుంది నెంబర్ సిక్స్ మీ సొంత పనులను మీరే చేసుకోవడానికి ప్రయత్నించండి ఇది మీ శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది అలాగే మీరు ఎవ్వరికీ భారంగా మారరు మీ పనులను మీ పిల్లలకి పదే పదే చెప్పడం వల్ల వారు మీపై విసుగు చెందే అవకాశం ఉంటుంది కాబట్టి మీ సొంత పనులు మీరే చేసుకోవడానికి ప్రయత్నించండి నెంబర్ సెవెన్ మీ జీవిత భాగస్వామిని ప్రేమించండి మీతో వృద్ధాప్యంలో చివరి వరకు తోడు ఉండేది మీ భార్య మాత్రమే అలాంటి స్త్రీని చులకనగా చూడవద్దు మీ బాధను అయినా మీ సంతోషాన్ని అయినా మీ భార్యతో పంచుకోండి మిమ్మల్ని అర్థం చేసుకోగలిగేది మీ భార్య మాత్రమే నెంబర్ ఎయిట్ యాభై ఏళ్ల తర్వాత శృంగారం చెయ్యకండి ఇది ఆధ్యాత్మికత వైపు వెళ్ళవలసిన సమయం దైవానికి కొంత సమయం తప్పక కేటాయించండి ఇది మీ మనసును మలినం లేకుండా చూసుకుంటుంది అలాగే మీ శరీరానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది నెంబర్ నైన్ వృద్ధాప్యంలో మీ పిల్లలు ఎంతగా అడిగినా మీకున్న మొత్తం ఆస్తిలో సగం కన్నా ఎక్కువ ఇవ్వద్దు ఇప్పటి కాలంలో ఆస్తి మొత్తం తీసుకున్న తర్వాత తల్లిదండ్రులను బయటకు గెంటేస్తున్నారు వారికి కనీసం తిండి పెట్టడానికి కూడా ఏడుస్తున్నారు కాబట్టి మీకు ఉన్న ఆస్తి మొత్తం మీ తర్వాత వారికి వెళ్ళేలా చూసుకోండి ఒక వృద్ధుడు చనిపోయే సమయంలో చెప్పిన పదకొండు నగ్న సత్యాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఒక వృద్ధుడు చనిపోతూ చెప్పిన కొన్ని నగ్న సత్యాలు ఈ సత్యాలను మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే భవిష్యత్తులో ఎవ్వరు మిమ్మల్ని మోసం చెయ్యలేరు తద్వారా మీరు గొప్పగా జీవించగలుగుతారు నెంబర్ వన్ స్త్రీ డబ్బు లేని వాడి వద్ద భార్యగా ఉండే కన్నా డబ్బు ఉన్నవాడి వద్ద వేస్యగా ఉండడానికి ఇష్టపడుతుంది అలాగే స్త్రీ యొక్క మనస్సు ఏ వయస్సులోనైనా మారుతుంది ఇది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి నంబర్ టూ చదువు పట్ల గర్వంతో కూతురికి బాధ్యతలు నేర్పని తల్లి ధనగర్వంతో కొడుకుకు మిత్తిమీరిన సౌకర్యాలు కల్పించే తండ్రి వీళ్ళకి చేతులు కాళ్ళు ఉన్నప్పటికీ బిడ్డలను వికలాంగులను చేస్తారు నంబర్ త్రీ బలహీనులు చిన్న చిన్న విషయాలకు పగ తీర్చుకొని వారి జీవితాన్ని నాశనం చేసుకుంటారు బలవంతులు క్షమిస్తారు జ్ఞానులు వారిని అస్సలు పట్టించుకోరు మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారో మీరే ఆలోచించుకోండి నంబర్ ఫోర్ జీవితంలో మీ విలువలు క్షీణించడం ప్రారంభించినప్పుడు మిమ్మల్ని మీరు కాకుండా మీ పరిస్థితిని అంటే మీరు ఉండే స్థలాన్ని మార్చుకోండి ఒక వాటర్ బాటిల్ రోడ్డుపై ఇరవై రూపాయలకు దొరుకుతుంది అదే హోటల్లో అయితే నలభై రూపాయలు అదే వాటర్ బాటిల్ విమానాశ్రయంలో అయితే వంద రూపాయలకి దొరుకుతుంది ఇక్కడ మీరు చూడవలసింది వస్తువు విలువ కాదు స్థలం అని స్పష్టంగా అర్థమవుతుంది అంటే స్థలాన్ని బట్టి వస్తువు యొక్క రేటు మారుతూ ఉంటుంది అలాగే మనిషి విలువ కూడా తను ఉండే స్థలాన్ని బట్టి మారుతుంది నంబర్ ఫైవ్ స్త్రీ పిల్లల్ని కనడం ద్వారా తన ఆయుష్ను తగ్గించుకుంటుంది అయినా కూడా తను బాధపడదు అలాంటి తల్లిని వయస్సు వచ్చిన తర్వాత పిల్లలు భారం అనుకుంటారు పిల్లల్ని కనడం కష్టాల్ని తెచ్చుకోవడం ఒక్కటే నెంబర్ సిక్స్ తల్లిదండ్రులని పట్టించుకోని వ్యక్తులు మానవ సంబంధాలలో ఎప్పుడూ విశ్వాసంగా ఉండరు డబ్బు కోసం అత్యాసతో ఉన్న స్త్రీ మరియు స్త్రీలను మోహించేవాడు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండలేరు నంబర్ సెవెన్ స్త్రీ పురుషుల ఆలోచనలో చాలా తేడాలు ఉంటాయి పురుషుడు సమాజాన్ని చూసి ఆలోచిస్తాడు స్త్రీ తన తల్లి ఇల్లు కుటుంబం మరియు ఇరుగు పొరుగు వారిని చూసి ఆలోచిస్తుంది అందుకే కుటుంబంలో స్త్రీలకు అధికారం ఉంటుంది నంబర్ ఎయిట్ పిల్లలపై నమ్మకంతో తల్లిదండ్రులు తమ ఆస్తి మొత్తం వారికి ఇస్తే తల్లిదండ్రులను కాల్చడానికి కూడా పిల్లలు వారికి ఇచ్చిన డబ్బును ఖర్చు చేయడానికి ఆలోచిస్తారు నంబర్ నైన్ వెన్నుపోటు యొక్క అంచు చాలా పదునైనది అది రక్త సంబంధాలను కూడా విచ్ఛిన్నం చేయగలదు కాబట్టి మీరు తప్పనిసరిగా మీకు చెడి చేసేవారిని గుర్తించే సామర్థ్యాన్ని కలిగి ఉండాలి నెంబర్ టెన్ డబ్బు లేని పురుషుడిని ఏ స్త్రీ కూడా ప్రేమించదు అతనితో కలిసి జీవించడానికి ఇష్టపడదు మంచివాడు డబ్బు లేకుండా జీవించగలడు కానీ చెడ్డవాడు మాత్రం డబ్బు లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేడు నంబర్ లెవెన్ స్త్రీ అందాన్ని చూసి వివాహమాడినవాడు భార్యకు లోకువ ఇచ్చుకున్నవాడు వీరి కళ్ళు ఎప్పుడూ అంధకారంలోనే ఉంటాయి మీ ప్రతి రహస్యాన్ని అందరికీ చెప్పడం వల్ల ఒకరోజు ఆ రహస్యమే మిమ్మల్ని నాశనం చెయ్యవచ్చు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి